వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని ఎస్వి గార్డెన్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని ఆరోపణలతో ఛార్జీ షీటును విడుదల చేసిన వికారాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాధవరెడ్డి, రాష్ట్ర ఓబీసీ ప్రధాన కార్యదర్శి Venna Eswarappa, Parigi assembly B J P contested M L A candidate Maruti Kiran Buneti. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రహ్లాదరావు, జిల్లా కార్యదర్శి పెంటయ్య గుప్తా, పట్టణ అధ్యక్షుడు బాలకృష్ణారెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగ యువత, వాళ్ళకి నిరుద్యోగ యువతకు పన్నెండు వేలు నెలకు భృతి ఇస్తామని చెప్పి ఎక్కడ కూడా నిరుద్యోగులకు బాసటగా నిలిచినటువంటి సందర్భం ఈ రాష్ట్ర ప్రభుత్వంది లేదు. అంతేకాకుండా ఈ యొక్క కాలేజీలో చదువుకున్నటువంటి ఒక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఫీజు రియంబర్స్మెంట్ రాక చాలా నానా అవస్థలు పడుతూ ఉన్నారు. అంతేకాకుండా హాస్టల్ విద్యార్థులకు నాణ్యమైనటువంటి ఆహారం లేక, వాళ్ళు లేకపోతే ఉండడానికి వసతి గృహాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇలాంటి యొక్క అనేక సమస్యలు హామీలు ఇచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వము ప్రజా సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, revanth reddy ప్రభుత్వం విఫలమైంది అనేటువంటిది మేము నిజంగా ఇలా ఆరోపిస్తూ ఉన్నాం. ముఖ్యంగా పరిగి పరిగిలో ఏదైతే స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వస్తూ ముందు ఏదైతే హామీలు ఇచ్చినారో ఈ కాన్స్టిట్యున్సీలో మనం నెరవేరుస్తామని చెప్పి ఆ యొక్క ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి ఒక పరిస్థితి. కానీ ఇవాళ నేషనల్ హైవే కోసం కేంద్ర ప్రభుత్వము నిధులు ఇచ్చినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో కూడా ఈ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అప్ప నుంచి మన్నెగూడ వరకు ఉన్నటువంటి నేషనల్ హైవేకి సంబంధించి వేల కోట్ల బడ్జెట్స్ రిలీజ్ చేసినప్పటికీ కాంట్రాక్టు ఈ అప్పచెప్పినప్పటికీ కూడా ఆ యొక్క ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేయడంలో విఫలమైంది. అదే కాకుండా ఏదైతే ప్రకృతి ప్రేమికులు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్కు పోవడం వల్ల ఆ యొక్క తాత్సారం జరిగింది. కానీ దాన్ని వెంటనే అన్ని నివృత్తి చేసి పరిష్కరించుకొని ఇవాళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అక్కడ నిధులు ఇచ్చి ఇవాళ నేషనల్ హైవే పనులు ప్రారంభం అవుతా ఉన్నాయి. దాని విషయంలో స్థానిక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి హైవే పనులు స్టార్ట్ అవుతున్నాయని చెప్తా ఉన్నారు. అది నీ పని కాదు, నీ సొత్తు కాదు. అది ఆ దానికి వస్తున్నటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం నిధులు తప్ప నీ ప్రభుత్వం ఇచ్చినటువంటి యొక్క ఒక నయా పైసా ఆ నేషనల్ హైవేస్కు లేదు. కాబట్టి ఆ యొక్క రోడ్డు వస్తుందని చెప్పుకోవడము ఈ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలకు సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క ప్రాంతంలో అనేక అంశాలు ఉన్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సరం అయింది. వాళ్ళు మేనిఫెస్టో ఆరు గ్యారంటీలతో పాటు ఒక అరవై ఆరు స్కీమ్లు ఇంట్రడ్యూస్ చేసిర్రు. సంవత్సరంలో వాళ్ళు అవలంబించింది ఎటువంటి ఎక్కడ కూడా లేదు. ఒక బస్ బస్ ఫెసిలిటీ తప్పితే మిగతా అన్ని ఫెయిల్యూర్లు. ముఖ్యంగా రైతుల నుంచి ఎక్కువ శాతం ఓటర్లు ఉన్నటువంటిది రైతులు. రైతులను నమ్ముకొని రైతులు నమ్మించి ప్రభుత్వం ఏర్పాటు చేసారు. వాళ్ళకి ఎక్కడ కూడా రైతు భరోసా ఇయ్యలేదు, ఇస్తా అన్నది ఇయ్యలేదు, ఖరీఫ్ ఇయ్యలేదు, రబీ ఇయ్యలేదు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ దీనికి కూడా ఇయ్యలేదు. మోసమే. కనీసము మనకు మినిమం ఖర్చులు రైతుకు వస్తుంది కాబట్టి పంట పండుతుంది అనే ఒక ఆశతో వాళ్ళు ఉండే, అది ఫెయిల్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ ధాన్యం కొనుగోలులో జాప్యం జరగడం జరుగుతుంది. ఒక్కొక్క దగ్గర రెండు రెండు నెలల సంది రైతులు కళ్ళాలలో పోసుకొని, ఐకేపీ సెంటర్లలో పోసుకొని వచ్చి కూర్చొని మళ్ళీ వర్షాలు పడి ధాన్యం ఖరాబ్ అయిపోయి దానికి మళ్ళీ గ్రేడింగ్ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ మోసాలు జరిగినాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎక్కడ కూడా వాళ్ళు సక్సెస్ కాలేదు. స్కూటీలు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. వాళ్ళు ప్రామిస్ చేసినటువంటి ఆ ఐదు గ్యారంటీలు ఫెయిల్యూరే, దాంతోపాటు అరవై ఆరు స్కీమ్లు ఫెయిల్యూరే. ఏ ఒక్కటి అవలంబించిన పాపాన వాళ్ళు పోలేదు. సంబరాలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. దేనికోసం సంబరాలు చేసుకుంటున్నారు? ఏం సాధించినామని సంబరాలు చేసుకుంటున్నారు? ఏ ఏం సాధించినామని సంబరాలు చేసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా చెప్పాలి. మొన్న రైతు భరోసా రైతు సభను పెట్టారు, దేనికోసం పెట్టారు వాళ్ళకే తెలియదు. సంబరాలు చేసుకోవాల్సినంత పరిస్థితుల్లో రైతులు లేరు. మీరు సభలు పెట్టి చూసుకునే దానికన్నా గ్రామాలలోకి రండి, గ్రామాలలో రైతులను కలవండి, వాళ్ళ పరిస్థితులు ఏంటో చూడండి, మీకు అర్థమవుతుంది.
సంవత్సరం నుంచి చూస్తే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నో వాగ్దానాలను వాళ్ళ నేషనల్ జాతీయ నాయకులైనటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అయినటువంటి రంగారెడ్డి జిల్లా కేంద్రంగా వంద రోజులలో అన్ని వాగ్దానాలను పూర్తి చేస్తామని, ఆరు నెలల్లో అన్ని వాగ్దానాలను పూర్తి చేస్తామని, ఆ వాగ్దానాలు వింటే ప్రజలంతా స్వర్గంలో ఉన్నట్టు ఫీల్ అయినరు. అలాంటి సందర్భంలో ఒక్క వాగ్దానం వంద రోజులు చేస్తామన్నటువంటి జాతీయ అధ్యక్షురాలు చెప్పినటువంటి నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారు చెప్పినటువంటి విషయాలు కానీ, రాహుల్ గాంధీ చెప్పినటువంటి విషయాలు కానీ వాగ్దానాలు ప్రజల ముందు ఉన్నాయి. ఏ ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలేని పరిస్థితి. ఆరు గ్యారంటీలు, అరవై ఆరు మోసాలు, నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేయడం జరిగింది. నాలుగు వందల ఇరవై అంటే తెలుసు, ఫోర్ ట్వంటీ వాగ్దానాలు. అలాంటి వాగ్దానాలు చేసిన ఈరోజు ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఒక సంవత్సరం గడిచింది, అవకాశం ఇచ్చింది. టైం ఇచ్చిన తర్వాత కూడా వాగ్దానాలు చేయలేదు కాబట్టి ఈ పరిగి నియోజకవర్గంలో కూడా చాలా సమస్యలు అట్లానే ఉన్నాయి. అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఏ గ్రామాలు చూసినా కూడా గ్రామానికి పెద్ద గ్రామానికి కానీ మెయిన్ రోడ్డుకి కానీ మట్టి రోడ్లే. అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా మట్టి రోడ్లతోనే ఇంకా మనం జీవితాలు గడుపుతా ఉన్నాం. అన్ని రకాలుగా పరిగి ప్రాంతం వెనకబడి ఉంది.
ఆ మనకు ప్రామిజెస్ చేసినారు అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు, యువతకు చేసిండ్రు, మహిళలకు చేసిండ్రు, రైతులకు చేసిండ్రు. ప్రతి ఒక్క వర్గానికి కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న సందర్భంలో అన్ని నిరాశ గారిపోతున్నటువంటి సందర్భం. ఈరోజు చూస్తే బీసీల పట్ల పరిగి చూస్తే బీసీలు ఎక్కువ సంఖ్య అధికంగా బీసీలు ఉన్నారని చెప్పడం జరుగుతూ ఉంది. బీసీలకు ఏమని చెప్పారు? ఇరవై మూడు శాతం మన బీసీలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు జనాభాలో. కానీ ఇరవై మూడు పర్సెంట్ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతం చేసిన తర్వాతనే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్ప చెప్పడం జరిగింది. ఆ సంగతి ఏమైంది? ప్రభుత్వం వన్ ఇయర్ అయిపోయింది ఇప్పటికి కూడా. అలాంటి సందర్భం. రెండోది, బీసీల అభివృద్ధి కోసం ప్రతి సంవత్సరం ఇరవై కోట్ల రూపాయలని శాంక్షన్ చేసి ఐదు సంవత్సరాల కాలంలో లక్ష కోట్ల రూపాయలను మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. ఏది బడ్జెట్ లో ఇరవై కోట్ల బడ్జెట్ ఎక్కడ ఉంది? విద్యార్థులకు ప్రోత్సాహంగా వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు ఇస్తామని, ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పేసి విద్య కోసం ఉపయోగపడతామన్నారు. ఎక్కడ కూడా ఇంజనీరింగ్ కాలేజీల్లో, మెడికల్ కాలేజీల్లో బీసీ విద్యార్థులకు కానీ, ఓబీసీ విద్యార్థులకు కానీ, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు కానీ ముక్కు వెండి ఫీజులు వసూలు చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఆ విద్యార్థులు అవస్థలు పడుతున్నారు, తల్లిదండ్రులు అవస్థలు పడుతున్నారు. ఈ వాస్త అవస్థలన్నీ ఎవరికి చెప్పాలి? కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజలే మాకు న్యాయ నిర్ణేతలు, ప్రజలే వాళ్ళు నిర్ణేతలు. కాబట్టి వారి ముందుకు ఈరోజు పరిగి నియోజకవర్గం నుంచి మేము ఛార్జ్ షీట్ను తయారు చేసి ప్రజల ముందుకు ఉంచుతా ఉన్నాం. ప్రజా సమస్యలమైన ఇంకా ముందు కూడా పోరాటాలు చేస్తాం. అన్ని వర్గాలకు న్యాయం జరిగేంత వరకు భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా అందరు నాయకులం కూడా పోరాటం చేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ పరిగి అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేసి, ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతం వెనకనే ఉండాలా. కూటమి దూరంలో hyderabad పక్కనే ఉన్నాం. hyderabad లో ఎంతో మంది అభివృద్ధి అవుతున్నారు. మా పరిగి పిల్లలు అభివృద్ధి చెందొద్దా? విద్యార్థులు బాగుపడొద్దా? మా పరిగికి మెడికల్ కాలేజ్ అవసరం లేదా? ఈ రోజు ముఖ్యమంత్రి ఎవరైతే కేసీఆర్ గారు అయినరో సిద్దిపేటను అభివృద్ధి చెందుకున్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి ఎవరైతే అయినరో revanth reddy గారు కోడంగల్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు. పరిగి ఏమైంది? పరిగి అభివృద్ధికి నోచుకోలేదా? మా విద్యార్థులకు మెడికల్ కాలేజ్ అవసరం లేదా? మా విద్యార్థులకు ఇంజనీరింగ్ కాలేజ్ అవసరం లేదా? విద్య ఉంటేనే అభివృద్ధి. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగా పరిగి అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పేసి మన మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ, ఒకవేళ ఈ హామీలు అట్లనే ఉంటే ప్రజలతో మేమంతా మమేకమై పోరాటాలకు సిద్ధమైతామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన భారతీయ జనతా పార్టీ పరిగి నియోజకవర్గ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.